Welcome to RK KANNA CREATIONS. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి సైజులో ఉన్నటువంటి రెండు రెండు పళ్ళ కోడలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. మరి ఏం చెప్తున్నా అన్న రేటు? 160, 1,60,000 ఫ్రెండ్స్. మరి 1,60,000గా చెప్తున్నారు. రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. ఎన్ని రోజులు అయ్యాయి రెండు పళ్ళకు వచ్చి?
రెండు పళ్ళు వచ్చా, 3 నెలలు అయ్యా, 2 వారాలు.
ఓకే.
2 నెలలు 15 రోజులు, 2 నెలలు అవుతుంది.
గిజ్జు. Okay, right. ఏడికి రావచ్చు ఫైనల్గా?
వస్తే అడిగితే దాన్ని బట్టి చెప్తా.
అందాదా ఇంచు 1.50, 1,50,000 ఫ్రెండ్స్. మరి 1,50,000కి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది ఫైనల్గా. మరి ఒకసారి నెంబర్ చెప్పు.
99 599 29 551.
99 599 29 551. ఎక్కడ మనది?
పాతపల్లి.
పాతపల్లి.
పెబ్బేరు మండలం.
Okay okay. రైతు మనకి ఇక్కడ నడిపించి కూడా చూపించడం జరుగుతుంది. మరి సింగిల్ ఇస్తారా లేదా అనేది కనుక్కుందాం.
నాది డబ్బి వస్తుంది.
సింగిల్ అయినా ఇచ్చే అవకాశం ఉందే? ఒకటైనా ఇస్తారు, కాకపోతే రేట్ వస్తే ఇస్తారు. ఇవి అయితే ఈ విధంగా ఉన్నాయి. వీటి రేట్ ఏ విధంగా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ప్రస్తుతానికి మంచి సైజులో ఉన్నటువంటి కోడలు అయితే ఇవి రెండు జతలు అయితే ప్రస్తుతానికి రావడం జరిగింది. ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఇవి వచ్చేసి రెండు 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 పళ్ళనే ఉన్నాయి.